సార్ ఇప్పుడు అటు ఇటు కూడా విన్నారు కదా, ఇప్పుడు మీరేం చెప్తారు?
మేడం మేడం ఇక్కడ ఇది ఎలా అయిందంటే కనుక ఒక ఇన్ఫెక్షస్ ప్రాసెస్ అంటారు కదా, ఒక జలుబు దగ్గు రంప వస్తే కనుక ఎలాగైతే ఒకరి తర్వాత ఒకరికి అలా పాకిపోతుందో, ఇప్పుడు ఆ అబ్బాయి సింపుల్గా ఇక్కడ కవర్ చేశాడు. ఏంటంటే కనుక నాకు ఆ కోరికలు ఎక్కువ అండి, ఆ కోరికలు కాబట్టి నేను ఈ అమ్మాయిలు అందరితో కలవటమే కాకుండా వాళ్ళు ఒత్తిడి పెట్టినప్పుడు వాళ్ళని ఎవరికి వాళ్ళని పెళ్ళి చేసేసుకున్నాను అని అంటున్నాడు. ఒకరు మోసపోవటం చూసాం, ఇద్దరు మోసపోవటం చూసాం, ముగ్గురు మోసపోవటం కూడా చూసాం చాలా సందర్భాల్లో.
అవును అవును.
ఆరుగురు ఒకే తటి మీదకి వచ్చి మోసపోయేటటువంటి పరిస్థితి వచ్చింది అంటే కనుక ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే టూ థింగ్స్. చాలా సందర్భాల్లో నేను చెప్పినట్టుగా నిజంగా కృష్ణ అంత క్రిమినల్ మెంటాలిటీయా, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి అమ్మాయిలు అంత పిచ్చి మెంటాలిటీయా? అంటే అమాయకత్వంలో ఉండేటటువంటి దానికి పీక్స్ అనమాట. ఒకరు ఇన్స్టా అంటారు, ఒకరు ఫేస్బుక్ అంటారు, ఒకరు వాట్సాప్ అంటారు, లవ్ మెసేజ్లు చూసి కరిగిపోయామని అంటారు, ఉద్యోగం చేస్తున్నాడు, కష్టపడుతున్నాడు, పోషిస్తున్నాడు కాదా అని చెప్పి వేరే ప్రశ్నలు అడగకూడదు అని అనుకుంటున్నారు. అంటే కృష్ణకి ఒక డిసార్డర్ ఉంది అని చెప్పాడు, అది డిసార్డరా కాదా అనేటటువంటిది తర్వాత లెక్క తర్వాత తేలుద్దాం, నేను చెప్తాను. అది ఎటువంటి డిసార్డరో, అది నిజంగా డిసార్డరా, డిసార్డర్ అని చెప్పి ఇలా వదిలేయచ్చా, డిసార్డర్ అనేటటువంటిది చెప్పి పెళ్ళిళ్ళు చేసేసుకుంటే ఆ జబ్బు క్లియర్ చేస్తే అది క్షమించినట్టేనా? సో ఆ తర్వాత మాట్లాడుకుందాం. ఒక డిసార్డర్ అనేటటువంటి వ్యక్తి వచ్చి ఈరోజు శారీరకంగా మీ సుఖాన్ని కోరుకుంటున్నాడు అంటే వీడు ఎవడు అనేటటువంటిది ప్రశ్నించలేదు. ఎందుకంటే ప్రేమ అనే సబ్జెక్ట్ పెట్టేసుకున్నారు కాబట్టి మనసు ఇచ్చినప్పుడు శరీరాన్ని ఇస్తే తప్పేంటి అనేటటువంటి దాంతో మీరు ఆ శరీరాన్ని కూడా అప్పచెప్పారు. తర్వాత నెక్స్ట్ ఎజెండా ఏంటి, ఆడపిల్లకు ఉండేటటువంటి ఒక ప్రధానమైనటువంటి వీక్నెస్ ఏంటంటే కనుక శరీరాన్ని అప్పచెప్పిన వాడినే మొగుడు కింద చేసుకోవాలి అనేటటువంటి సీక్వెన్స్ నెంబర్ 2. సో కాబట్టి ఏంటంటే పెళ్లి చేసేసుకోవాలి, ప్రేమించాము, శారీరకంగా కలిసాము, పెళ్లి చేసేసుకోవాలి. పెళ్లి చేసేసుకోవాలి అనేటటువంటి ఎజెండా టాప్ లిస్ట్లో ఉండటం వల్ల ఏంటంటే, పినకలు అంటారు దాన్ని, టాప్ లిస్ట్లో ఉండటం వల్ల ఏంటంటే తర్వాత జరిగేటటువంటి అంశాలు అంటే వీడు దొంగ, వీడు దొర, నాలాంటి వాళ్ళతో ఎంతమందితో కలిసాడు, వీడికి నేనొక్కతే కాకుండా వేరే భార్యలు ఉన్నారా, ఒకప్పుడు మా అమ్మ నాన్నకు తెలిస్తే పరిస్థితి ఏంటి, వీడికి అసలు అమ్మ నాన్న ఉన్నారా, వీడి ఊరేంటి, ఉద్యోగం ఏంటి అనేది పూర్వాపరాలు ఏవైతే సహజ సిద్ధంగా ఒక పెళ్లి అనే పవిత్రమైన బంధంలో తల్లిదండ్రులు అనేటటువంటి వాళ్ళు వెతికి ఒక మంచి సంబంధం తీసుకొస్తారో అవన్నీ కూడా మీరు బొట్లో పెట్టి కప్పేశారు. సో ఈరోజు ఈ అబ్బాయిని కొట్టాలా తిట్టాలా, ఒకరు కాలర్ పట్టుకుంటున్నారు, ఒకరు జుట్టు పట్టుకుంటున్నారు, ఒకరు తంటానికి ప్రయత్నం చేస్తున్నారు. కరెక్టే, మీ అందరికీ కోపాలు రావచ్చు. ఈరోజు ఇంత కోపం అనేటటువంటి దాంట్లో కంటే పదో వంతు ఆలోచన ఏం జరుగుతుంది మన జీవితాల్లో, మన తల్లిదండ్రులు ఏ కర్తవ్యం గురించి మనల్ని పెంచారు, అసలు పెళ్ళి అంటే ఏంటి, ఒక వ్యక్తితో జీవితాంతం ప్రయాణం చేయాలంటే అతనికి ఉండవలసినటువంటి గుణాలు ఏంటి, అతని క్యారెక్టర్ ఏంటి అనేటటువంటి బేసిక్ అసెస్మెంట్ చేయనటువంటి మనస్తత్వం కాదు, చేయకూడదు అని మీరు డిసైడ్ అయిపోయారు. ఎందుకంటే ప్రేమించేసాం, శారీరకంగా కలిసిపోయాం కాబట్టి ఇప్పుడు అతన్ని విపరీతంగా ప్రశ్నిస్తే కనుక నాతో పాటు కలిసినటువంటి వ్యక్తి పారిపోతే కనుక అప్పుడు నా పరిస్థితి ఏంటి, దిక్కులేని దాన్ని అవుతాను. ఆ పెళ్ళి అనేటటువంటి ఆ గొప్ప ఈవెంట్ ఏదైతే ఉంటుందో అది నా జీవితంలో లేకుండా పోతుంది. కాబట్టి మీరు అందరూ కూడా మూకుమ్మడిగా ఇంక్లూడింగ్ దివ్య నువ్వు కూడా ప్రశ్నించడం మానేశారు. నువ్వెవరు, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, ఏమన్నా అంటే ప్రశ్నిస్తే చెప్పడంటే, చెప్పకపోతే దొంగని అర్థం. మీకు అర్థం కావాల్సింది ఏంటంటే చెప్పకుండా బంగారం తాకట్టు పెట్టేసి డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెట్టేసి బాధ్యత లేకుండా ఏం పని చేస్తున్నాడో తెలియకుండా రోడ్ల మీద తిరుగుతున్నాడు, ఇవన్నీ కప్పిపుచ్చి సీక్రెట్గా దాస్తున్నాడు అంటే కనుక దాని అర్థం ఏంటి? అతను దొంగతనం చేస్తున్నాడు అని చెప్పి ఆడవాళ్ళని దొంగతనం చేస్తున్నాడు, లేదంటే ఇంకో దొంగ పని ఏదో చేస్తున్నాడు. కాబట్టి మీరు తస్మాత్ జాగ్రత్త అనేటటువంటి పద్ధతిలో కొద్దిగా బుర్రలు ఉపయోగించి ఆ పరిస్థితిలో బయటపడి ఉంటే కనుక, ఎందుకంటే నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఆరుగురేనా హిట్ టీవీ వెతుకుంటున్నటువంటి ఆరుగురేనా, ఇంకో 10 మంది ఉన్నారా తెలీదు. మనకు దొరికిన కాడకి తీసుకొచ్చి ఇక్కడ కూర్చోపెట్టాం. ఏమో ఇంకొక ఆరుగురు ఉన్నారు, ఇంకో 10 మంది ఉన్నారు. ఓకే, ఆరుగురు బక్రాలు కూడా వేసుకుందాం, 12 మంది బక్రాలు ఉన్నారు. ఓకే, అది కాకుండా చాలామంది అమ్మాయిలకి ఇతను వలేసేటటువంటి ప్రయత్నం చేసి ఉంటాడు. ఆ అమ్మాయిలు ఈరోజు ఇక్కడ లేరే, ఎందుకంటే కనుక ఆ అమ్మాయి వాళ్ళ బుర్రలు ఉపయోగించారు, తల్లిదండ్రుల యొక్క బాధ్యతలను ఉపయోగించారు, మన యొక్క సంస్కృతిని గౌరవించారు, పెళ్లి యొక్క పవిత్రతను అర్థం చేసుకున్నారు. వీడెవడో దుర్మార్గుడు మన జీవితంలో అడుగు పెట్టబోతున్నాడు, వీడి దగ్గర నుంచి దూరంగా ఉండాలనేటటువంటి ఆలోచన శైలితో బయటపడ్డారు. కాబట్టి వాళ్ళు సేఫ్, మీరు జీరో. ఈరోజు మీరు వచ్చి మాకు న్యాయం చేయండి, మాకు న్యాయం చేయండి అని జుట్టు కాలరు షర్టు పట్టుకున్నాడు, బట్టలు ఇప్పినా కూడా వాడు చెప్పేది ఒక్కటే, ఆ అమ్మాయి నాకు కావాలి, మీరు అందరూ ఎవరో కూడా నాకు తెలియదు, ఇదే పాట పాడుతున్నాడు. పరమైనటువంటి కోరికలు విపరీతంగా ఉండటం వల్ల ఈ అమ్మాయిలను అందరినీ వాడేసుకున్నాను, వాళ్ళు రివర్స్లో నన్ను బలవంతం చేసుకోవడం తప్పని పరిస్థితిలో పెళ్లి చేసుకున్నాను, కానీ మీరు ఎవరో నాకు జాంతా నహి అని చెప్పేశాడు. ఇప్పుడు ఎవరు ఎవరికి న్యాయం చేస్తారు? ఏ వేదిక, ఇటువంటి వేదికలు ఎన్ని వేదికలు మీకు మీరు వెళ్తే కనుక న్యాయం చేస్తారు? ఈరోజు అదృష్టం బాగుంది కాబట్టి మీరందరూ ఇక్కడ చెప్పటం వల్ల ఈ మహానుభావుడు ఎవరో అనేటటువంటిది పబ్లిక్ తెలుస్తుంది. కాబట్టి మిగతా ఆడపిల్లలు జాగ్రత్త పడతారు. ఆ విధంగా ఈ ప్రోగ్రాం ఉపయోగపడుతుందేమో. కానీ ఇక్కడ కూర్చున్న మీ నలుగురు ఐదుగురు ఎవరైతే ఉన్నారో, అంటే దివ్య కానటువంటి మీ ఐదుగురు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎటువంటి న్యాయం చేయగలరు? ఇలా చేసుకుంటూ పోతే ఏమన్నా ఉందా అర్థం? మీరు తప్పులు చేసేటాలు ఇలాంటి వేదికలకు వచ్చి న్యాయాలు చేయండి న్యాయాలు చేయండి అంటూ. మన కృష్ణ ఇప్పుడు చాలా ఈజీగా తప్పించుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. డాక్టర్ ఏదో సపోర్టివ్గా మాట్లాడుతున్నాడు, బర్త్డే బాయ్ అని అనుకోవద్దు, అర్థమైందా? ఏదో కోరికలు ఎక్కువైపోయినాయి కాబట్టి ఆడపిల్లల్ని నేను వాడేసుకున్న తర్వాత ఇవన్నీ కాదు, నువ్వు చేసినటువంటిది ఒక భయంకరమైనటువంటి నేరం. ఎందుకు ఈ నేరానికి నువ్వు పూరుగున్నావు అంటే కనుక నీకు చెప్పేటటువంటి వాళ్ళు, అడిగేటటువంటి వాళ్ళు, నిలదీసేటటువంటి వాళ్ళు, శిక్షించేటటువంటి వాళ్ళు నీ జీవితంలో లేకపోవటం. ఒక పక్క నుంచి తల్లి ఇన్ని తప్పులు చేస్తున్నాం మా అమ్మ నేనేం చేయలేనమ్మా అని చేతులు జోడించి ఆవిడ స్టేజ్ దిగిపోయి వెళ్ళిపోయింది మేడం. ఇంకో పక్క నుంచి ఏమొచ్చి భార్య ఏమొచ్చి అమ్మో నా తల్లిదండ్రులకి చెప్తే కనుక పంచాయతీ పెట్టి తల్లి లాంటి అత్తగారిని నాకు దూరం అయ్యేటట్టు చేస్తారేమో, పెళ్లి కాస్త పెటాకులు అవుతుందేమో అనేటటువంటి భయంతో ఆ అమ్మాయి ఏమొచ్చి కళ్ళు మూసుకుని ఉద్యోగం మానేమంటే ఉద్యోగం మానేసి ఇంట్లో కూర్చుని కావాల్సిన బంగారం అంతా ఇచ్చేసి తాకట్టు పెట్టేసి ఆ అమ్మాయి క్షమించేస్తుంది. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళందరూ ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, వీళ్ళెవరూ కూడా ప్రశ్నించట్లేదు, ఇప్పుడు వరకు ప్రశ్నించలేదు, ఒకరు కూడా చెంపదెబ్బ పగలగొట్టలేదు, నిలదీయలేదు, అతను వెనకతలు ఫాలో అవ్వలేదు, 6 ఫోన్లు ఎందుకు మెయింటైన్ చేస్తున్నాడో అడగలేదు. సో ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ చూసేటప్పటికీ అరే ఆడజాతి ఇంత వీకా, మనం టిష్యూ పేపర్ లాగా వాడుకుని ఎక్కడ కావాలంటే అక్కడ పడేయచ్చు అనేటటువంటి దమ్ము ధైర్యం అతనికి వచ్చేస్తుంది అనమాట. ఇతను ఖచ్చితంగా కృష్ణ Is a personality disorder. ఇందాక నేను అన్నట్టుగా ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళే కాకుండా పెద్ద రేషన్ కార్డులో ఉండే చిట్టా కూడా ఇతని దగ్గర ఉండుంటుంది. మనం ఇంత ఫోర్స్ చేసి ఆ నలుగురు చెంపదెబ్బలు పగలగొట్టడం వల్ల ఈ మాత్రమైనా చెప్పాడు, నాకు ఈ ప్రాబ్లం ఉంది, వీళ్ళందరూ నా భార్యలే, నేనే పెళ్లి చేసుకున్నాను అన్నాడు. ఇంకా ఎంతమంది ఉన్నారు అనేటటువంటిది నాకు అనుమానం. ఇతనికి సరైనటువంటి వేదిక హాస్పిటల్ కాదు, కౌన్సిలింగ్ కాదు, ఇతనికి సరైనటువంటి వేదిక పోలీస్ స్టేషన్. అతనికి శిక్ష పడాలి. తద్వారా ఇతను ఇంకా ఎంతమందిని మోసం చేశాడు అనేటటువంటిది కూడా మనకి చిట్టా ఇవ్వాలి. Thank you madam.
Thank you sir. Madam.
Madam యాక్చువల్‌గా ఇందాక సార్ మాట్లాడినప్పుడు అతను చెప్తున్నది ఏంటంటే, నాకు ప్రాబ్లమ్ ఉందండి. రిపీటెడ్‌గా నాకు ఆలోచనలు ఉంటాయి కాబట్టి నేను ఈ పని చేశానని. మనం ఎపిసోడ్ స్టార్టింగ్ నుంచి చూస్తే అబ్బాయిని ఎక్కడా కూడా ఒక ఫస్ట్ మ్యారేజ్ అడిషన్, తను అరేంజ్డ్ మ్యారేజ్ ఏదైతే చేసుకున్నాడో అరేంజ్డ్ మ్యారేజ్ వైఫ్‌నే నువ్వు ఇటురా, నువ్వు నా పక్కనుండు, నువ్వు ఇటు అంటూ మాట్లాడుతున్నాడు. ఆ అమ్మాయికే రెస్పెక్ట్ ఇస్తున్నాడు. ఆ అమ్మాయి నా భార్య అని డే వన్ వచ్చిన దగ్గర నుంచి ఒప్పుకుంటున్నాడు మనతో. కానీ ఆ మిగతా ఐదుగురు అమ్మాయిల్ని అతను అసలు ఫస్ట్ యాక్సెప్టే చేయలే. ఎవరు మీరు అన్నట్టే మాట్లాడుతున్నాడు, అసలు యాక్సెప్టే చేయలే. మనం ఏదైనా మాట్లాడుతుంటే అప్పుడు ఫైనల్గా ఇంకా సీరియస్ అయిన తర్వాత అవునండి వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ టైమ్స్లో డిఫరెంట్గా మ్యారేజ్లు చేసుకున్నానని. ఎక్కడా కూడా ఇంట్లో వీళ్ళ గురించి తెలియలేదు, ఇంట్రడక్షన్ కూడా ఇవ్వలే. ప్రతి చోట గోల్డ్ తీసుకొని వెళ్ళటం, వేరే చోట ఖర్చు పెట్టడం, వేరే చోట నుంచి తీసుకురావడం, ఇంకో చోట ఖర్చు పెట్టడం. వీటికి ఇతను పెడుతున్న థింకింగ్ వల్ల నేను ఎలా చేశానండి అనేది 100% అబద్ధం అండి. లీగాలిటీ నుంచి తప్పించుకోవడానికి ఏదో సైకలాజికల్ డిజార్డర్ అని వాడాలని అతను చూస్తున్నాడు. ఇక్కడెక్కడ కూడా సంబంధించి మనకు అనిపించట్ల. ఎందుకు అంటే ఒకవేళ అవే ఉంటే ఇద్దరు ముగ్గురితో ఆపుతారు, వాళ్ళతో రిపీటెడ్గా వాళ్ళని బాగా చూసుకోవడం, వాళ్ళతో ఉండడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఆ అమ్మాయిలు ఎప్పుడు కూడా ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళాలో అతని గురించి ఎంక్వైరీ చేయలేదు, ఏ కేసులు వేయలే. ఇక్కడ మనం ఎంక్వైరీ చేస్తే మనకి ఆరుగురు దొరికారు, మిగతాది ఎంక్వైరీ చేస్తే ఇంకెంతమంది దొరుకుతారనేది ఇంకా క్వశ్చన్ మార్కే. అది మన టీం ఇంకా చేయలేరు కదా, ఎంతవరకు మనకు టెక్నాలజీ ఉందో మ్యాక్సిమం వాడు. ఇంకా డీప్గా వెళ్ళాలంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఒకటే బెటర్ ఆప్షన్ ఇక్కడ. నెక్స్ట్ అదృష్టం, అతని ఒక క్రిమినల్ మెంటాలిటీ ఉన్న ఒక వ్యక్తి యొక్క అదృష్టం ఏంటంటే మంచి అమ్మా నాన్న దొరికారు, ఒక మంచి భార్య దొరికింది. అసలు ఎక్కడా కూడా అత్తా కోడళ్ళు అన్యోన్యంగా ఉండడం ఎక్కడా చూడలే. అదృష్టం ఏంటంటే అత్తా కోడళ్ళు ఒక టీమ్గా ఉన్నారు ఇక్కడ. వీళ్ళు అసలు ఇన్ని సంవత్సరాలు బయటికి ప్రాపర్గా రారు, భర్త చెప్పింది లేకపోతే ఆ మామగారు చెప్పిందే వింటున్నారు అంటే పరిస్థితి ఏ స్టేజ్కి వెళ్ళిందో చూసారు కదా. అతని ఆలోచన విధానం ఏంటంటే నా భార్య, నా అమ్మ, మా వాళ్ళంతా ఇంట్లో నాలుగు గోడల మధ్య ఉండాలి, బయట నేను ఎంతమంది అమ్మాయిలన్నా సర్వనాశనం చేసి రావచ్చు, మా వాళ్ళు మాత్రం నాశనం అవ్వకూడదు. ఎందుకంటే వీళ్ళు ఈవిడ జాబ్కి వెళ్తే ఎవరన్నా ఇలాంటి బుద్ధున్న వాళ్ళు ఈ అమ్మాయిని మోసం చేస్తారేమని ఆయన ముందుగానే ప్రికాషన్ తీసుకొని ఆ అమ్మాయిని నాలుగు గోడల మధ్య జాగ్రత్తగా దాచిపెట్టాడు. స్టిల్ ఇప్పటికీ 9 ఇయర్స్లో ఒక్క 3 ఇయర్స్ ఈ అమ్మాయితో ప్రాపర్గా ఉన్నట్టే లెక్క. ఎందుకంటే 6 5 4 3 1 ఇలా పెళ్లి చేసుకుంటూ వచ్చిన వ్యక్తి ఎంతో మందికి ట్రయల్స్ వేస్తే ఈ 5గురు చేపలు పడినట్టు ఇక్కడ. ఇంకా ఎంతమంది మీద వేసి ఉన్నాడో వల, ఇంకెంతమంది ఆన్లైన్లో ఉన్నారో పెండింగ్లోనే ఉండుంటారు. ఎందుకంటే నీ ఒక్క మాట కూడా ఇక్కడ నమ్మవు నాన్న మేము. నువ్వు ఎంత స్ట్రాంగ్గా మాట్లాడుతున్నావంటే వచ్చి ఒక క్రైమ్ను కూడా యాక్సెప్ట్ చేయట్లే. ఇంత వీళ్ళు ఎంక్వైరీ చేసి తీసుకొచ్చారంటే వీళ్ళ దగ్గర ఎవిడెన్స్లు ఉండుంటే వీళ్ళు నన్ను ఇప్పుడు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళడానికి అవకాశం ఉందన్న భయం కూడా లేదు. మీ దగ్గరికి వస్తే ఏ న్యాయం జరిగిద్దండి అని స్టార్ట్ చేశాడు. అంత భయం లేని వ్యక్తికి మేమేంటో చూపించాలి కదా నాన్న. నీ బర్త్డే ఇవాళ మనం పోలీస్ స్టేషన్లో సెలబ్రేట్ చేస్తున్నాం. మీ ఆవిడ నిన్ను వదిలేస్తుందేమో కానీ మిగతా 5గురు వదలరు. ఎందుకంటే ఒక్క పెళ్లి చేసుకొనే వాళ్ళని వదిలించుకోలేక చేస్తున్నారు జెంట్స్ బయట. నీలాంటి వాళ్ళు ఉండడం వల్ల నిజంగా సఫర్ అవుతున్న జెంట్స్కి న్యాయం జరగట్ల. ఇక్కడ ఈ అమ్మాయి ఈరోజు కాలర్ పట్టుకుని ఎందుకు మాట్లాడిందో తెలుసా? నీలాంటి క్యారెక్టర్ లెస్ వాళ్ళు చేసిన పనులకి వాళ్ళు ఇంకా షాక్లోనే ఉన్నారు. అమ్మ మీకు బుద్ధి వచ్చిందా? ఒక వ్యక్తిని లవ్ మ్యారేజ్ చేసుకోవాలి అంటే ముందు ఇంట్లో వాళ్ళకి చెప్పాలి, వాళ్ళని ఒప్పించుకోవాలి. వాళ్ళకి తెలియకుండా పెళ్లిళ్ళు చేసుకుంటే ఎలా ఏడుస్తుందో తెలిసిందా? అతని బ్యాక్గ్రౌండ్ అర్థమవుతుందా మీకు? నీకు ముందు 5గురు ఉన్నారు, నీకు ముందు 4 ఉన్నారు, నీకు ముందు ఏం చెప్పాలి ఇక్కడ మీకు? ఏం చేస్తారు? పైగా అబార్షన్లు చేయించుకుంటూ కూర్చున్నారు. మీరు సంపాదించి మీరు ఒక వ్యక్తిని పోషిస్తున్నారు. 5 ఏళ్ళు 6 ఏళ్ళు అవుతుంటే వాళ్ళ ఇల్లు ఏంటి, వాడి బ్యాక్గ్రౌండ్ ఏంటని చెక్ చేసుకోరా? ఎవరికి అన్యాయం జరిగింది ఇక్కడ? ఎవరికి సమాధానం చెప్తారు మీ లైఫ్లో? మీ ఇళ్లలో ఏం చెప్తారు? మీకు ఇప్పుడు తెలిసింది. మీ ఇంట్లో వాళ్ళకి ఇంతేనా పెళ్ళిళ్ళు అంటే? కుటుంబ వ్యవస్థ సర్వనాశనం అవుతుంది మీకు జాగ్రత్తలు లేకపోవడం వల్ల. అమ్మ నీకు సంబంధించి మీ ఆయన, మీ అత్త మామ నాకు తెలిసి మేము ఏం చేసినా, మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళినా మీరు మీ భర్తను మార్చమనే మాట్లాడతారు తప్ప ఒక 5గురు అమ్మాయిల్ని మీ హస్బెండ్ సర్వనాశనం చేశాడు. మీ ఇద్దరికి భార్యాభర్తలు తగాదాలు ఉంటాయో ఉండవా మీ పర్సనల్ విషయం. ఆయన ఎందుకంటే నిన్నే వెనకేసుకొస్తున్నాడు. ఈ గుమ్మం దాటి అవతలకి వెళ్ళారంటే మీరిద్దరు కలిసిపోతారు, మాకు అర్థమవుతుంది. మీ అత్తగారు నిన్ను ఎట్లాగో బతులాడుతుంది. నువ్వు మీ ఇంట్లో కాపురం నిలబెట్టుకోవాలి, నీకు పిల్లాడు ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా మీ ఆయన్ని యాక్సెప్ట్ చేస్తావు. కానీ మీ ఆయనకున్న ఈ బుద్ధి ఉంది చూసావా, సమాజాన్ని సర్వనాశనం చేసే చీడ పురుగు, దాన్ని తీయాలమ్మా. మీ ఆయన్ని నీకు ఇవ్వడం కుదరదు. నా భర్త అండి మేమిద్దరం కలిసి ఉంటామండి అంటే మేము యాక్సెప్ట్ చేయం. నువ్వు మీ అత్త మామలతో కలిసి ఉండు, ఈయన ఎప్పటికి వస్తాడు అప్పటికి నువ్వు జాబ్ చేసుకో ఫస్ట్, ఇంట్లో నుంచి వెళ్ళి మీ అత్తగారిని మామగారిని నువ్వు పోషించుకో, నువ్వు ఒక కూతురు కింద లెక్క. నీ కుటుంబ వ్యవస్థ నీకు మిగిలే ఉంటుంది. మీ ఆయన్ని మార్చి మేము పంపించాలిగా. మార్చాలి అంటే 4 రకాలు ఉంటాయి. సామధాన దండోపాయాలన్నీ అయిపోయినాయి నీ దగ్గర. పనిష్మెంట్ల దగ్గరికి రావాలి. ఇంకా నీకు పనిష్మెంట్ల విధంగా నువ్వు కొన్ని రోజులు జైల్లో ఉంటేనే నీ బ్రెయిన్కి ఇవన్నీ ఆగుతాయి. నీకు తెల్లారలగ్గా అని పిచ్చి కదా, ఫోన్లు 6 ఫోన్లు మెయింటైన్ చేయాలా, గేమ్లు ఆడాలా, బెట్టింగ్ ఆడాలా, సామాన్ తీసుకెళ్ళి తాకట్లు పెట్టాలా, ఈ పిచ్చి పోవాలి నాన్న. దీనికి ఏమి ట్రీట్మెంట్లు కాదు, వేరే టైపు ట్రీట్మెంట్లు ఉంటాయి, అవి నీకు ఇప్పించాలి. దానికి మినిమం 3 to 5 years నువ్వు జైల్లో ఉండాలి. వాళ్ళ చేత కేసులు వేయించే బాధ్యత నాది. నిన్ను జైలుకి పంపించి మార్చి మీ ఆవిడికి మీ అమ్మగారికి ఇవ్వడం మా బాధ్యత. ఏం చేస్తారు మీరు అని అడిగావు కదా, చేసి చూపిస్తాం.
ఈ రోజు నువ్వు పోలీస్ స్టేషను, అక్కడి నుంచి జైలుకి వెళ్ళబోతున్నావు. మీరొక్కళ్ళు మాత్రం మీ పిల్లని, మీ పిల్లోడు ఎవరో ఉన్నారు కదమ్మా, మీ బాబుని మీ అత్త మామని చూసుకోండి. ఓ 4-5 ఇయర్స్ తర్వాత మీ ఆయన్ని నీ చేతిలో పెడతాం మార్చి, మీరు లేచి వెళ్ళిపోవచ్చు. నాన్న మీరున్నారు కదా, ఇప్పుడు మనందరం పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాం, గుర్తుపెట్టుకోండి. మీరు మీ ఆధార్ కార్డులు ఇవన్నీ తీసుకుని, మీ మ్యారేజ్ ఫొటోస్ అవన్నీ కొన్ని తీసుకొచ్చారు కదా, మీ పేరెంట్స్ కూడా ఫస్ట్ ఇన్ఫార్మ్ చేయండి అమ్మా. ఇక్కడ నుంచి ఇక్కడికే మనం పోలీస్ స్టేషన్కి వెళ్తాం. బెటర్ మేడం, ఈ కేసులో మాత్రం చాలా సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే ఈ ఐదుగురు కాదు, మనకి తెలిసిన సాఫ్ట్వేర్ ప్రకారం మనం ఏదో కవర్ చేసుకుంటూ వచ్చాం. లక్కీగా వీళ్ళు దొరికారు, రెస్పాండ్ అయ్యారు, వచ్చారు. ఇంకెంతమంది ఉన్నారో తెలియదు. ఒకవేళ లేరు అనుకుందాం, ఇతన్ని ఇక్కడ మనం ఆ ప్రాబ్లం సాల్వ్ చేసి పంపించేస్తే అతనికి భయమే లేదు. ఏం చేస్తారండి అన్నట్లు ఏదో సెటిల్ చేసేస్తారు, వాళ్ళకి ఏదో డబ్బులు ఇప్పించి డిలీట్ చేసేస్తారు అంటానికి కుదరదు. ఎందుకంటే వీళ్ళందరూ లీగల్గా డైవర్స్ లేసి తీసుకోవాలి. అవన్నీ అతని చేత మ్యూచువల్గా ఇప్పించాలన్నా అతనికి భవిష్యత్తులో ఇలాంటి ఆలోచన విధానం రాకుండా ఒక్క ఫోను ఒక్క సిమ్ కార్డుతో అతను బతకాలి అంటే ఖచ్చితంగా అతను కొంతకాలం జైల్లో ఉండాల్సిందే. ఈ కేసు పోలీసులకి హ్యాండ్ ఓవర్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళు చాలా సీరియస్గా తీసుకుంటారండి. మనం ఈ కేసులో ఆ జడ్జిమెంట్కి వెళ్ళడం బెటర్ అని నా ఉద్దేశం.
తప్పకుండా మ్యామ్, thank you. విన్నావుగా
బర్త్డే గిఫ్ట్, నేను విషెస్ చెప్పలేదు నీకు, పోలీస్ స్టేషన్లో చెప్తా.
ఏం మనిషివయ్యా మీరేంటమ్మా, ఇన్స్టాగ్రామ్లు వాడతారు, వాట్సాప్లు వాడతారు, స్నాప్చాట్లు వాడతారు, ఈ మాత్రం తెలియదా? ఎన్ని చూస్తున్నారు బయట. మీ మీద కోపము రావట్లేదు, నాకు జాలి ఏమీ రావట్లేదు.
ఏ చేతగా
నిజం చెప్తున్నా, ఇంత ఫూలిష్గా ఎలా బతికేస్తున్నారమ్మా. ఇప్పుడన్నా ఇదో డాక్టర్ గారు మేడం గారు చెప్పినట్టు చెయ్యండి.
నాన్న మీరు బయటే ఉండండి. హిట్ టీవీ తరపు నుంచి మేమందరం కూడా, మా టీం అంతా కూడా మీకు అండగా ఉంటారు. మినిమం ఇది 1-2 ఇయర్స్ మనం ఫైట్ చేయాల్సిన కేసు. మీ అందరికీ డైవర్స్లు కూడా ఇప్పించాలమ్మా. ఎందుకంటే ఇట్లాంటి వ్యక్తితోటి మీరు ఫర్దర్గా డీల్ చేయాల్సిన అవసరం మీకు లేదు. అలాగే లీగల్ ప్రొసీడింగ్స్లో కూడా మా టీం అంతా మీకు 100% సపోర్ట్ ఉంటాం.
ఏమ్మా మీరేం భయపడకండి. సో ఏ చిన్న ప్రాబ్లం అయినా సరే మీ దగ్గర నంబర్స్ ఉన్నాయి కదా, నంబర్కి కాల్ చేయండి.
ఓకే,
వెళ్ళండి.
మన టీంకి ఇన్ఫార్మ్ చేయండి. అక్కడ హోల్డ్ వేసండి నాన్న, అక్కడ కేక్ కట్ చేద్దు, కూర్చో కాసేపు.
హలో సార్, కొంచెం బయట వెయిట్ చేస్తారా?
ఇతను అటు ఇటు పోకుండా చూసుకోండి.
ఏంటిది ఆరుగురా? ఆరుగురా
బయట ఇలాగే ఉన్నారు మేడం లేడీస్. ఇట్లాంటి టీం కొంతమంది ఉన్నారు. ఆన్లైన్లో జనాల్ని ట్రాప్ చేసి డబ్బులు వసూలు చేసుకుంటూ పెళ్ళిళ్ళు 3 to 5 పెళ్ళిళ్ళు చేసుకుని హైకోర్టు దాకా వచ్చిన కేసులు చాలా ఉన్నాయి. జెంట్స్ ఇలాగే ఉన్నారు. ముందు పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు అవతల వ్యక్తిని గురించి కొంత ఎంక్వైరీ చేసుకుంటే బెటర్.
కాదండి, ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు తెలిసిపోవాలి కదా, ఇప్పుడు ముందు పెళ్ళిళ్ళు అయిందా లేదా అని ఇలాంటివి తెలియాలంటే ఏం ఉండవా?
వీళ్ళు తెలియట్లేదు కదండి యాక్చువల్గా. ఇప్పుడు అంతా వీళ్ళు చేసుకునేది లవ్ మ్యారేజ్లుగా, ఎక్కడ ఏమి ఉండదు.
అలా ఉండదా? పోనీ అట్లీస్ట్ పెళ్ళి అయిన తర్వాత మీరు ఇది రిజిస్ట్రేషన్ చేసుకోండి, ఇది మనకు ఆన్లైన్ లో ఉంటది అన్నట్టు ఏం ఉండవా?
అవును, ఎక్కడ ఇన్వాల్వ్ చేయాలి ఏమి ఉండవండి అట్లాంటి సాఫ్ట్వేర్లు, అట్లాంటి లేవు మనకి అసలు.
అలాంటివి ఏవి లేవా ఆప్షన్స్? ఏం లేవా?
ఎక్కడ ఏ కంట్రీలో లేదు.
అలాంటిది ఉంటే ఇలాంటి మోసాలు జరగవు కదా.
అన్ని సాఫ్ట్వేర్లకి పేరెంట్స్ పెద్దవాళ్ళు మేడం. వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన వస్తుంది, ఒక్కొక్క ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఏం చేశారు వీళ్ళందరికీ? ఒక్క సీన్లో అయినా పెద్దల్ని ఇన్వాల్వ్ చేశారా?
పెద్దలు లేని వాళ్ళు ఏదో గుళ్ళకి వెళ్ళి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుని దాంట్లో వేసుకుని ఫోటోలు దిగారు.
అది వింటున్నారా? ఇక్కడ డాక్టర్ గారు అడ్వకేట్ మేడం చెప్తుంది ఏంటంటే, పెళ్లి చేసుకునేటప్పుడు అటు పేరెంట్స్ని ఇటు పేరెంట్స్ని పెద్దవాళ్ళని, అందుకే ఊరంతా పిలిచి పెళ్లి చేస్తాం, ఊరంతా పిలిచి పెళ్లి చేస్తాం, అని చెప్పేసి అంటూ ఉంటారు పెద్దలంతా. ఇప్పుడు అంతా డబ్బులు ఎందుకు వేస్ట్, రిజిస్టర్లో అలా సైన్లు పెట్టేస్తే చాలు కదా అనుకుంటారు. సో అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. పెద్దవాళ్ళని ఇన్వాల్వ్ చేయండి, పెద్దల సమక్షంలోనే మీరు పెళ్లి చేసుకోండి, హ్యాపీగా ఉండండి. రేపటి రోజు ఏ ప్రాబ్లం వచ్చినా వాళ్ళే మీకు సాల్వ్ చేస్తారు. ఇక్కడ వరకు ఇలా వచ్చే అవసరాలు ఉండవు. సో డెఫినెట్ గా అందరూ జాగ్రత్తగా ఉండండి. మరో కథతో మళ్ళీ కలుద్దాం. Thank you doctor గారు, thank you madam, advocate madam, thank you. Idi Katha Kadu Jeevitham programme అందరికంటే ఒక రోజు ముందుగా మీరు చూడాలి అనుకుంటే వెంటనే డౌన్లోడ్ చేయండి hit TV app. ఇందులో మీరు నచ్చే మెచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే డౌన్లోడ్ చేసుకోండి hit TV app.